అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు కాబోతుంది. మనం కేవలం నాలుగు రోజుల జాతకం సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీల వరకు మాత్రమే మాట్లాడడం లేదు. మీ ఆత్మ ప్రయాణంలో మీరు సాధించబోయే, అనుభవించబోయే గొప్ప మార్పుల గురించి మాట్లాడుతున్నాం. మీ కష్టానికి, మీ క్రమశిక్షణకు, మీ హృదయం మోసిన ప్రతి భారం నుండి మీకు లభించబోయే విజయం గురించి మాట్లాడుతున్నాం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఎలాంటి మధురమైన మార్పులు తీసుకువస్తాయి, మీకు ఎలాంటి శుభవార్తలు మీ చెవిలో వినపడతాయి మరియు మీ మనసుకు శాంతినిచ్చే పరిహారాలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ నాలుగు నిమిషాలు మీకోసమే. మీ మనసులోని పాత గాయాన్ని మాయమయ్యే ఒక అద్భుతమైన సానుకూల మార్పును మీ ఆత్మ ఇప్పుడే అనుభవిస్తుంది. కాబట్టి విశ్వాసం ఉంచండి. ఈ లోతైన ప్రయాణం మీకు నచ్చితే ఇప్పుడే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్లో జై శ్రీరామ్ అని రాసి మీ విశ్వాసాన్ని చాటండి మరియు మీ విజయాన్ని గుర్తుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సెప్టెంబర్ ఇరవై ఏడు మకర రాశి వారికి మీ మనసులోని భావోద్వేగాలు మరియు గత జ్ఞాపకాలు కాస్త ఎక్కువై మీ హృదయం నిండా నిండిపోవచ్చు. మీ హృదయం మూలల్లో దాగి ఉన్న కొన్ని పాత బాధలు లేదా భారాలను ఈరోజు మీరు బయటకు తీసి శుభ్రం చేసుకోవడానికి అవకాశం లభిస్తుంది. మీ పని జీవితంలో లేదా వ్యక్తిగత జీవితంలో కొందరు వ్యక్తులు మిమ్మల్ని పరీక్షించడానికి లేదా మీపై ఆధిపత్యం చలాయించడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మీరు మకర రాశి. మీరు కేవలం బయటకు రాయిలా కనిపించే అగ్నితత్వం కలవారు. మీరు అంత తేలిగ్గా కుంగిపోరు. మీలోని క్రమశిక్షణ, మీ పట్టుదల మరియు బాధ్యతాయుతమైన స్వభావం ఇవే మీ అతిపెద్ద ఆయుధాలు. ఈ చిన్నపాటి తుఫాను మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీ వెనక మీ కుటుంబం మరియు నిజమైన స్నేహితులు అనే బలమైన కోట ఉందని దృఢంగా విశ్వసించండి. మీ విశ్వాసం మరియు మీ సంకల్పమే ఈరోజు మీకు విజయాన్ని అందిస్తుంది. మీరు చేసిన ఒక చిన్న పుణ్యకార్యం లేదా ఒక నిస్సహాయుడిగా చేసిన సహాయం ఇదంతా అదృశ్య శక్తులుగా మారి అనూహ్యంగా మీ ఇంటిని చేరి మీకు ఊహించని సంతోషాన్ని అందిస్తుంది. ఆ సంతోషం ఒక కలయిక కావచ్చు లేక ఒక చిన్నపాటి విజయం కావచ్చు. మీరు చేసిన మంచి పని యొక్క ప్రతిఫలం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు బలంగా ఉండండి. ప్రతి సవాలును ధైర్యంగా స్వీకరించండి. ఈరోజు మీరు మీ అంతర్గత శక్తిని అనుభవిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మకర రాశి వారికి అదృష్టం మరియు కొత్త దారులు ఈరోజు మీకు కనిపిస్తాయి.
ఆదివారం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది కేవలం వారం చివర కాదు, మీ అదృష్టానికి కొత్త ఆరంభం. ఈరోజు విశ్వాసం యొక్క అదృష్టం మరియు మీ ఆత్మవిశ్వాసం మీకు తోడుగా నిలుస్తాయి. మీరు ధైర్యంగా అడుగు వేసిన ప్రతి చోట, ఉద్యోగం, వ్యాపారం లేదా మీరు తీసుకునే ప్రతి కొత్త చదువులో అద్భుతమైన అవకాశాలు మీకోసం వేచి ఉన్నాయి.
మీరు పోరాడిన ప్రతి పాత సమస్య, మీ విజయానికి అడ్డుగా ఉన్న ప్రతి అడ్డంకి, అవి ఇప్పుడు నెమ్మదిగా, దృఢంగా తొలగిపోతాయి. గతంలో దారి మూసుకుపోయినట్లు అనిపించింది కదా, ఈరోజు ఆ దారి తెరుచుకుంటుంది. మీ కలలు నిజమయ్యే ఒక గమనించదగిన మంచి వార్త మీకు వస్తుంది. అది ఒక ఆశించిన ఫోన్ కాల్ కావచ్చు, కెరీర్ను మలుపు తిప్పే ఒక మెసేజ్ కావచ్చు, లేదా మీ భవిష్యత్తును నిర్ణయించే ఒక ముఖ్యమైన మీటింగ్ కావచ్చు. ఆ వార్త కోసం సిద్ధంగా ఉండండి. మీ విజయ రహస్యం మీ చేతికి అందుతుంది. ఈ శుభవార్తపై మీకు విశ్వాసం ఉంటే లైక్ చేయండి. ఈ గొప్ప శక్తి మీ స్నేహితులకు చేరాలంటే షేర్ చేయండి మరియు మీ జీవితాన్ని మార్చే ఇలాంటి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మకర రాశి వారికి ఇది నిజమైన పరీక్ష దినం అని చెప్పుకోవచ్చు. కొంతమంది మీపై అసహ్యంగా లేదా అపార్థంతో మాట్లాడవచ్చు, కానీ మకర రాశి వారి మాటలకు మీ విలువను నిర్ణయించనివ్వకండి. మీరు మీ ఆత్మగౌరవం మరియు నిజాయితీ అనే కిరీటాన్ని వదులుకోకండి. మీ సున్నితమైన హృదయం, మీ అంకిత భావం, మీ స్థిరమైన లక్షణాలు అవే మీకు సరైన మార్గాన్ని చూపిస్తాయి. మీరు ఒంటరిగా పోరాడుతున్నట్లు అనిపించినా మీ సత్యం ఎప్పుడూ ఒంటరిగా ఉండదు. మీ మనసును చాలా కాలంగా పట్టి పీడిస్తున్న ఒక పెద్ద సమస్య, అది ఫైనాన్షియల్ ఇబ్బంది కావచ్చు, ఆగిపోయిన ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, లేదా ఒక విద్య సంబంధిత అడ్డంకి కావచ్చు. ఇది ఈరోజు మీకు సానుకూలంగా మారుతుంది. ఊహించని విధంగా ఆ సమస్య నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ లక్షణాన్ని అనుభవించండి. మీ హృదయానికి ఊరటనిచ్చే ఏ చిన్న అద్భుతం ఈరోజు మీ జీవితంలో జరిగింది? ఒక చిన్న సంతోషం కామెంట్లో పంచుకోండి. ఆనందాన్ని పంచుకుంటే రెట్టింపు అవుతుంది కదా. సెప్టెంబర్ ముప్పై మకర రాశి వారికి ఈరోజు మీ గత కష్టానికి ఫలితం కళ్ళ ముందు కనిపిస్తుంది. మీరు కష్టపడిన ప్రతిరోజు, పడిన ప్రతి కన్నీటి బొట్టుకు ప్రతిఫలం మీకు ఈరోజు లభిస్తుంది. మీ ఉద్యోగం, మీ వ్యాపారం, మీ వ్యక్తిగత జీవితం అన్ని రంగాల్లోనూ ఒక పెద్ద సానుకూల మార్పు మొదలవుతుంది. ఇకపై మీరు వెనక్కి తిరిగి చూడరు. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారిని, మీకు హాని చేసిన వారిని కర్మకు వదిలేయండి. మీ చేతిలో పెన్ ఉంది. మీరే మీ భవిష్యత్ రచయిత.
ఈ రోజు నుండే మీరు ఒక కొత్త అద్భుతమైన పేజీని ప్రారంభిస్తారు. నమ్మకంతో ముందుకు సాగండి. మీ పాత బాధ నుండి, పాత గాయాల నుండి మీరు విముక్తి పొంది ఈ కొత్త ప్రారంభం కోసం సిద్ధంగా ఉన్నారా? ధైర్యంగా నేను సిద్ధం అని కామెంట్లో రాయండి. ఆ శక్తిని విశ్వాసానికి పంచండి. మకర రాశి వారు మీ అదృష్టాన్ని పెంచుకోవడానికి, మీ ఆత్మకు శాంతిని ఇవ్వడానికి ఈ మూడు బలమైన పరిహారాలు పాటించండి. ప్రతిరోజు శనిదేవుడికి నైవేద్యం చేయడం. మీ క్రమశిక్షణ కర్మకారకుడైన శనిదేవుడిని పూజించడం మీ విజయానికి పునాది. కేవలం ఒక దీపం లేదా బెల్లం ముక్కతో నైవేద్యం సమర్పించండి. ప్రతి వారం కనీసం ఒక సహాయం చేయడం, గుప్తదానం లేదా నిస్వార్థ సేవ. మీరు సహాయం చేసినప్పుడు విశ్వాసం మీకు వంద రెట్లు తిరిగి వస్తుంది. ధ్యానం, జపం ద్వారా భావోద్వేగాలను బయటకు వదిలేయడం. రోజుకు పది నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చోండి. మీ బాధలను, భయాలను శ్వాసతో బయటకు వదలండి. ఇది మీ మనసుకు అద్భుతమైన శాంతిని ఇస్తుంది. ఈ చిన్న మార్పులు మీ జీవితంలో శుభ ఫలితాలను పెంచుతాయి. మీ అదృష్టాన్ని బలంగా ఆకర్షిస్తాయి. ఇవి కేవలం పరిహారాలు కాదు, ఇవి మీ ఆత్మకు చేసే పెట్టుబడి. మేషరాశివారు మీరు కేవలం ఒక సాధారణమైన వ్యక్తి కాదు. మీరు శని దేవుడికి అత్యంత ప్రియమైన వారు. మీరు నిరంతరం కృషి, పట్టుదల మరియు అంకిత భావం కారణంగా ఈ విశ్వాసంలో మీకు ఒక విశిష్ట స్థానం ఉంది. మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న ప్రతి గాయం, ప్రతి మోసం, ప్రతి కష్టం ఇవన్నీ కేవలం మిమ్మల్ని బాధ పెట్టడానికి రాలేదు. ప్రతి అనుభవం మిమ్మల్ని మరింత బలంగా, ఓపికగా మరియు స్థిరంగా తయారు చేసింది. మీరు ఒక వజ్రం లాంటివారు. అధిక ఒత్తిడి మరియు వేడిని తట్టుకొని ఇప్పుడు ప్రకాశించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కష్టాలు, సవాళ్లు కేవలం మీ గతం యొక్క ఒక పాఠం మాత్రమే. మీరు వాటిని వెనక్కు నెట్టి మీ కళ్ళ ముందు ఉన్న ఉజ్వల భవిష్యత్పై దృష్టి పెట్టండి. ఇకపై మీ విజయం మీ గతం కంటే ఎంతో ఎత్తుకు ఎదుగుతుంది. ఆ విజయం అక్షరాలా మీ వైపు దూసుకు వస్తుంది. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీ అడుగు మరింత దృఢంగా ఉంచండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. విశ్వాసంతో ముందుకు సాగండి. మీరు ఆశించిన మంచి రోజులు, ఆనందం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం నిండిన రోజులు కేవలం మూడు నాలుగు రోజులు దూరంలో లేవు. వాటి కోసం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అవి ఇప్పటికే మీ గుండెల్లో, మీ ఆత్మవిశ్వాసంలో, మీ సంకల్పంలో ఉన్నాయి. వాటిని బయటకు తీసుకురండి. ఈ పరంపరలో రాబోయే గొప్ప మార్పులు ఆహ్వానించండి. నిస్సందేహంగా రాబోయే కొన్ని రోజుల్లో మీ జీవితంలో ఒక మైలురాయి మార్పు జరగబోతుంది. మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీ కలలు నిజమవుతాయి మరియు మీ కష్టానికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. మీరు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. మీ ప్రకాశాన్ని ప్రపంచం చూసే సమయం ఆసన్నమైంది. మీ జీవితం అద్భుతంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు విజయం సాధించబోతున్న ఈ అద్భుతమైన నాలుగు రోజుల శుభఘడియల కోసం ఈ సందేశానికి వెంటనే లైక్ చేయండి. మీ ఆశలు, అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీ ప్రియమైన వారికి ఈ శక్తివంతమైన సందేశాన్ని షేర్ చేయండి మరియు ఇలాంటి ప్రేరణాత్మక సందేశాల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ జీవితం అద్భుతంగా మారాలని కోరుకుంటున్నాను.